హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే మే నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారంతో లాస్ట్ రోజు అండి. రేపు నుంచి మార్కెట్ యార్డ్కి ఎండాకాలం సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఈరోజే లాస్ట్ రోజు శుక్రవారం. ముందుగా సరుకుల గురించి మాట్లాడుకుంటే దగ్గర దగ్గరగా ముప్పై వేలు దాకైతే మిర్చి బస్తాలు రావడం జరిగిందండి ఈరోజు మార్కెట్కి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, క్వాలిటీ దగ్గర ధరలు ఏ విధంగా జరిగింది, మార్కెట్లో ఏమైనా మార్పు వచ్చిందా లేదా అదే ధరలా అనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. పూర్తిగా నేను తిరిగి గ్యాదర్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. పోతే మార్కెట్ ధరలు చూసే ముందు సెలవుల్లో కూడా మార్కెట్ ఏసీలలో అమ్ముతున్నారా అనేది ప్రతిరోజు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులు ఇది గమనించండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. నాకెంతో సపోర్ట్ ఉంటుందని కొంతమంది రైతు సోదరులు చేరే అవకాశం ఉంది. ఇంకా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా ఈ నాన్ ఏసీ రకాలు అక్కడక్కడ ఏసీలు పెడుతున్నా ఆ ఏసీ ధరలు కూడా మీకు రన్నింగ్లో చెప్పడం జరుగుతుంది. ముందు నాన్ ఏసీ ధరలతో పాటు ముందుగా తేజ మార్కెట్ చూసుకుంటే మార్కెట్ అయితే తేజ మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. పద్నాలుగు నుంచి పదహారు దాకా మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పద్దెనిమిది వే పద్దెనిమిది వేల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ విషయానికి వస్తే పద్దెనిమిది ఐ పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి నాన్ ఏసీ తేజ. క్వాలిటీ పరంగా బాగుంటే నాన్ ఏసీ అయినా తేజాలు రంగు ఉండి సైజు ఉంటే కనుక పంతొమ్మిది వేలు జరుగుతున్నాయండి. ఏసీలు అయితే ఇరవై వేలు పైన అయితే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. అడుగుతున్నారు కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదు, కొంతమంది ఇస్తున్నారు. తర్వాత three thirty four super ten non A C రకాలైన రంగులుండి సైజు తక్కువైనా డిమాండ్గానే ఉంది, కానీ క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. ఎక్కువగా మార్కెట్లో ఇవ్వాలని నేను తిరిగి చూస్తే మీడియం, మీడియం బెస్ట్, లో మీడియాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. దేని రేటు దానికే, ఏ రకం రేటు ఆ రకానికే, ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ ధర ఈ విధంగా జరిగినాయి. Three thirty four super ten చూసుకుంటే పదివేలు కానించి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. మనం హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు. అంటే ఆ క్వాలిటీ కనపడిపోయినా సేల్స్ పరంగా మాట్లాడుకుంటే మీడియం, మీడియం బెస్ట్లు అటు పదివేలు వేలు కానించి పదివేలు కానించి పదమూడు వేలు, పదమూడు వేలు ఐదు అంటే బెస్ట్లు వరకు పద్నాలుగు వేల దాకా జరుగుతున్నాయి. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఎందుకంటే క్వాలిటీలు తగ్గినాయి. ఎక్కువగా ఉన్న క్వాలిటీల ప్రకారం మార్కెట్ అయితే ఇవి కూడా అటు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు కాడి నుంచి మొదలుకొని మీడియం క్వాలిటీలు హైయెస్ట్ చూసుకుంటే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి, బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత రకాలు ఈ సీడ్, ఈ నాందారి సీడ్లు ఈ మార్కెట్లో క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు అండి. క్వాలిటీ ఉన్న మిర్చి సైజు తక్కువైనా రంగులు ఉంటే బాగుంటే పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు. సేల్స్ ప్రకారంగా మనం కనుక ఇవాళ మార్కెట్లో సేల్స్ చూసుకుంటే మీడియంలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని మిర్చి రకాలకు సంబంధించి అన్ని మిర్చి రకాలు మార్కెట్లో ఎరుపు రకాలు అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు పదివేల ఐదు వందలు అంటే అటు మీడియం రకాలు మీడియం బెస్ట్లు అధికంగా ఉండే మార్కెట్లో అన్ని రకాలకు సంబంధించి. తర్వాత రకం షార్క్, రోమి టూ సిక్స్, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే తొమ్మిది వేలు పదివేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదకొండు నుంచి పన్నెండు, బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు పద్నాలుగు దాకా జరిగితే బాగుంటే కనుక రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ పదిహేను దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ హైయెస్ట్ క్వాలిటీ బాగుంటే కొంచెం సైజు ఉండి. తర్వాత ఆర్మూరు, ఆర్మూరు అయితే బాగా తగ్గిపోయినాయండి క్వాలిటీలు. ఏసీలు పెడుతున్నారు, పదిహేను వేలు దాకా దగ్గర దగ్గర కడుతున్నారు ఆర్మూరు. రోమి టూ సిక్స్ కూడా పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు దాకా కూడా అడుగుతున్నారండి. కొంతమంది రైతులు వట్ల పెట్టారు కానీ వట్ల మార్కెట్లో కొంతమంది ఇస్తున్నారు పదిహేడు వేలు ఆ రేంజ్లో, పదిహేడు వేలు పదిహేడు వేల రేంజ్లో డీలక్స్ క్వాలిటీలు ఇస్తున్నారు. ఒక రకంగా బాగుండే. ఇవి చూసుకుంటే ఈ ఆర్మూరు మీడియం క్వాలిటీలు అయితే ఎనిమిది వేలు కానించి టాప్గా చూసుకుంటే పదమూడు పదమూడు వేల ఐదు వందలు నాన్ ఏసీ రకాలు. తర్వాత ఇంకా two seventy three Kubera, two seventy three కానీ కుబేరా కానీ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా మార్కెట్లో బాగుందండి. నాన్ ఏసీ ఏసీలు అయితే కనపడతలేదు కానీ అటు కందుకూరు వైపు నుంచి వస్తున్నాయి కొన్ని రకాలు, అది తేజ కావచ్చు, నెంబర్ ఫైవ్, ఈ రకాలు కొంచెం రంగులు ఉంటున్నాయి, సెకండ్ కోతలు బాగుంటున్నాయి, సేల్స్ పరంగా బాగుంది మార్కెట్ వాటికి, ఎందుకంటే క్వాలిటీ ఉంటున్నాయి కాబట్టి. ఇవి చూసుకుంటే two seventy three Kubera lowest price చూసుకుంటే మనకి ఎనిమిది వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి, ఎనిమిది తొమ్మిది వేలు. హైయెస్ట్ చూసుకుంటే పదమూడు పదమూడు వేల ఐదు వందలు. బాగా టూ సెవెంటీ త్రీ బాగా సైజు ఉండి ఒరిజినల్ అయితే పైన పదమూడు వేల ఐదు వందలు ఆ పైన. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి క్వాలిటీ ఉండట్లేదు, ఇగురు పిక్కలు వస్తున్నాయి, మీడియం క్వాలిటీలు వస్తున్నాయి. అవి కూడా ఎనిమిది వేలు కాంచి మొదలుకొని పదమూడు పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. అంటే ఉండోట్లో శుద్ధమైన డీలక్స్ అంటే డీలక్స్ రావు, కొంచెం బెస్ట్ అయినా ఏదైనా క్వాలిటీలో ఆ రేటు దాకా జరుగుతున్నాయి. అంటే ఉండోట్లలో ఇప్పుడు వచ్చిన మిర్చి రకాలన్నీ కూడా ఉండోట్లలో కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి. ఇంకా సింజెంటా బ్యాడ్కి ఏసీలు కూడా పెడుతున్నారు. నేనైతే కొద్ది కర్ణాటక వైపు నుంచి వచ్చిన అక్కడి నుంచి ఏసీల నుంచి వచ్చింది పద్నాలుగు వేలు దాకా అయితే చూశానండి. ఆ రకంగా కూడా వీడియో పెట్టాను, పెడుతున్నాను, తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి. దేశవాళీ అయితే పద్నాలుగు పైన అంటే పద్నాలుగు వేల పైన జరుగుతాయి, కానీ ఏసీలో సింజెంటా బ్యాడ్కి పెడతలేదు. నాన్ ఏసీ సంబంధించి అయితే అటు ఎనిమిది వేలు కాంచి మొదలుకొని పదమూడు పదమూడు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకా Two zero four three two zero four three కూడా మార్కెట్లో కొద్ది గొప్ప బాగానే కనపడుతున్నాయి మీడియం రకాలు. సేల్స్ పరంగా హైయెస్ట్ క్వాలిటీ చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేల ఎనిమిది వందలు అంటే బెస్ట్లే. డీలక్స్ లేవు మార్కెట్లో. ఏసీలు పెట్టారు కానీ ఇవ్వట్లా. ఇవ్వండి. ఇంకా ఇవాళ సీడ్ రకాలకు సంబంధించి ముందుగా మనం కర్నూలు వైపు నుంచి వచ్చిన డీడీ చూసుకుంటే బాగా పండ్లు కాయలు, గ్రేడింగ్ లేని కాయలు, మెతక రకాలు, క్వాలిటీ ఉన్న మిర్చిని వచ్చినాయి. కర్నూలు వైపు నుంచి వస్తున్నాయి, కొద్ది గొప్ప మాత్రం వచ్చినాయి, అయిపోయింది కాబట్టి లాస్ట్ రోజు కాబట్టి. ఇది చూసుకుంటే అటు ఏడు వేలు కానించి పన్నెండు పన్నెండు వేలు దాకా కొద్దిగా శుద్ధమైన బాగున్నాయి. సేల్స్ పరంగా చూసుకుంటే ఎనిమిది వేలు కానించి పదివేలు దాకే ఉన్నాయి ఆ క్వాలిటీలు. త్రీ ఫోర్ వన్ భద్రాచలం కూడా క్వాలిటీ తగ్గిపోయినాయండి. నేను చూసిన క్వాలిటీలు అయితే హైయెస్ట్ చూసింది అయితే అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు పన్నెండు వేల ఎనిమిది అంటే బెస్ట్లే, డీలక్స్ లేవు. ఏసీలు అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి. ఒక వీడియో కూడా తీశాను చూడండి నెక్స్ట్ వీడియోలో. ఏసీ అయితే త్రీ ఫోర్ వన్. తర్వాత ఇంకా దేశవాళీ అయితే నాన్ ఏసీ రకాలు క్వాలిటీ ఉంటే పదిహేను వేల ఎనిమిది వందలు పదహారు వేలు దాకా జరుగుతున్నాయి సైజును బట్టి. రాట్ల నాన్ ఏసీ కూడా బాగా తగ్గిపోయినాయి. తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ అయితే అటు కందుకూరు వైపు వస్తున్నాయండి పదమూడు పద్నాలుగు అంటే బెస్ట్లు అటు తొమ్మిది వేలు కానించి. ఎల్లో మిర్చి మాత్రం మార్కెట్లో కనపడతలేదు. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. శుక్రవారం లాస్ట్ రోజు, రేపు నుంచి మార్కెట్ యార్డ్కి ఎండాకాలం సెలవులు కాబట్టి నెల దాకా ఈ రోజు వచ్చిన ఆ సరుకులు ఆ క్వాలిటీలు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మన మార్కెట్ గురించి ఉన్న క్వాలిటీల గురించి మాట్లాడుకుంటే స్టడీ మార్కెటే. కాకపోతే కొద్దిగా మెతక రకాలు, పండ్లున్న కాయలు, మీడియం రకాలు కొంచెం సేల్స్ తక్కువ ఉంది. ఇవ్వండి. నా తాలు కూడా స్టడీ మార్కెటే. తేజ తాలు అయితే అటు ఏడు వేలు కానించి పదివేలు, పదివేల ఐదు వందలు, బాగా రంగులు ఉంటే పదకొండు వేలు. మిగతా సీడ్ తాళన్నీ కూడా నాలుగు వేలు కానించి ఆరు వేలు, క్లాసిక్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు కానీ ఇవన్నీ తాలు కానీ ఏడు వేలు ఆ రేంజ్లో నడుస్తున్నాయి. ఇవ్వండి. ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలు మార్కెట్లో మళ్ళీ ఏసీ రకాలకు సంబంధించి నాలుగైదు రకాలు ఏసీ వీడియో తీశానండి. ఏసీ రకాలు వాటిలో మార్పు ఏమి చెందింది అది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఖచ్చితంగా కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.